కాపులను బీసీల్లో చేర్చాలంటూ మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తలపెట్టిన పాదయాత్రకు రెండో రోజు బ్రేక్ వేశారు పోలీసులు. 24 గంటల నిర్బంధం అంటూ పోలీసులు ప్రకటించిన నేపథ్యంలో ఆ ఆంక్షలు ముగిసిన వెంటనే యథావిధిగా ఆయన ఇంటి నుంచి చలో అమరావతి పాదయాత్రకు బయలుదేరారు. అయితే పోలీసులు గేటు వద్దే ఆయన్ను అడ్డుకుని గృహ నిర్బంధం మరో వారం పొడిగిస్తూ జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలను చూపించారు. దాంతో ఆయన వారికో దండం పెట్టి వెనక్కి వెళ్లిపోయారు. ముద్రగడకు మద్దతుగా కిర్లంపూడి గ్రామంలో ఆయన మద్దతుదారులు మాత్రం ఆందోళనలు కొనసాగిస్తూ చంద్రబాబును తిట్టుపోశారు. శాంతియుతంగా పాదయాత్ర చేస్తానంటే అధికారం ఉంది కదా అని ఇష్టానుసారంగా వ్యవహరిస్తారంటూ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
అయ్యా చంద్రబాబు గారు రండి, మీకు దశ కోటి వందనాలండి, మీకు కోటి దండాలండి. ఎందుకండి మమ్మ కాపని మీరు ఇచ్చిన వాగ్దానం మా పద్మనాభం ముద్రగడ పద్మనాభం గారు అడిగినందుకు అంత పట్టెట్టి మీరు 3000 5000 జనాన్ని ఒక్కరి మీద చుట్టూరు పోలీసులు పెడతారండి. మీకు ఎంత న్యాయంగా ఉందండి? మేము అందరం వేస్తేనే కదండి. మా డ్వాక్రా లేడీస్ని ఎర్రెట్టి మీరు ఆ కుర్చీ ఎక్కారండి, రాజా కుర్చీ ఎక్కారండి. ఆ రాజా కుర్చీ దింపాలంటే ఎంతసేపండి? మేము లేడీస్ తలుసుకున్నామంటే మీకు 24 గంటలు పట్టదండి. మా పద్మనాభం గారు ముఖం చూసి ఊరుకుంటున్నామండి. మీకు ఒకనప్పుడు మొన్న ఏం చేశారండి? మా పద్మనాభం గారు అబ్బాయిని మీరు పోలీసుల చేత కొట్టించి మా పద్మనాభం గారిని మీరు దాచేసి హాస్పిటల్ అక్కడని ఇక్కడని వైద్యులు ఇది బాగాలేదని అన్నారండి. మీరు
జబ్బు పడి పక్కన పడుకుందు. నువ్వు రాజు వెళ్తున్నావు అంటే ఇవాళ జబ్బు పక్కన పెట్టుకుంటున్నావు.
ఇప్పుడు సీఎం అంటే ఎవరు సీఎం అవ్వండి? ఎవరి కోసం సీఎం అవ్వ?
మాకు కాపుల మీద చిన్న రాజు అప్పుడు ఎందుకు రెచ్చగొడతావు? అతను కోపడు కదా, ఆడు పడుకుంటే గ్యాప్ వస్తుంది. నేను కోపడినే వీళ్ళని ఎలా చేస్తున్నానేటని అంటే రెచ్చగొట్టనాకి నువ్వు ఆడుకుంటున్నావు. ఆడు పదవి గురించి ఏం చేస్తున్నాడు? నీ పీఠం ఎక్కిన తర్వాత నక్కలా మాట్లాడుతున్నాడు, కుక్కలాగా వెళ్ళి ఇంటికి వెళ్ళి పడుకుంటున్నాడు.
ఇదిలా ఉండగా రెండో రోజు కూడా కిర్లంపూడి వైపు వెళ్లే అన్ని రహదారుల్ని పోలీసులు యథావిధిగా మూసేశారు. వేలాదిగా పోలీసు బలగాలు గోదావరి జిల్లాల్లో సమస్యాత్మక ప్రాంతాల్లో పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాయి. అక్కడక్కడ ముద్రగడకు మద్దతుగా జరుగుతున్న ఉద్యమాన్ని పోలీసులు అడ్డుకుని అరెస్టులు చేస్తున్నారు. గోదావరి జిల్లాలో కాపు నేతలు గృహ నిర్బంధం కొనసాగుతుంది. ఆగస్టు 2 వరకు ముద్రగడ హౌస్ అరెస్టు కొనసాగుతుందని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ విశాల్ గున్ని ప్రకటించి వివరాలు వెల్లడించారు.
ఓకే, I think మళ్ళీ నేను at the cost of repetition అందరికీ చెప్తున్నాను.
లేదు ఈరోజు.
ఓఎస్డి గారు డీటెయిల్డ్గా బ్రీఫ్ చేయడం జరిగింది మార్నింగ్ మీరు అందరికీ. ఈరోజు శ్రీ ముద్రగడ గారు బయటకు వచ్చిన తర్వాత వారికి 141 144 clause 3 కింద మనము నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. సో వారు చాలా కోఆపరేటివ్గా దీన్ని చదివిన తర్వాత he has gone back. జిల్లాలో ఉన్న పరిస్థితిని టైం టు టైం మనం పరిశీలిస్తున్నాము. దాని అకార్డింగ్లీ ఫర్దర్ యాక్షన్ మనం డిసైడ్ చేస్తాం.
సార్, మీరు ఇచ్చారా ఉత్తర్వులు కలెక్టర్ గారు ఇచ్చారా?
కలెక్టర్ గారు ఇవ్వడం జరుగుతుంది. ఇది 144 అంటే it is issued by the collector.
Sir, రేపు నుంచి పరిస్థితి ఏంటి? ఈ రోజు నుంచి 144 సెక్షన్ కొనసాగుతుందా?
ఫోర్స్లు ఎలా కంటిన్యూ అవుతాయి సార్?
ఫోర్స్ ఏమైనా తగ్గిందా?
అవును, ఆల్రెడీ ఈ మార్నింగ్ నుంచి మళ్ళీ 144 సెక్షన్ నెక్స్ట్ 1 వీక్కి అప్ టు సెకండ్ వరకు మళ్ళీ దాన్ని ఇది చేయడం జరిగింది, ఎక్స్టెండ్ చేయడం జరిగింది. So up to second 144 sections మొత్తం జిల్లాలో అమల్లో ఉంటుంది. సో ఇది అందరూ ఇన్ఫర్మేషన్ కోసరం, అదేవిధంగా ప్రజలకి ఇన్ఫర్మేషన్ కోసరం కూడా.
సార్, మళ్ళీ ఆయన 3వ తారీఖు నుంచి పాదయాత్ర చేపడతానని పిలిపిస్తున్నారు.
మీకు ఇప్పుడే చెప్పానండి నేను, మన డిస్ట్రిక్ట్లో ఉన్న లా అండ్ ఆర్డర్ పరిస్థితులను మనం టైం టు టైం పరిశీలిస్తాం. ఎవ్రీ డే ప్రతి అవర్ మనం రివ్యూ చేస్తున్నాము. ఆ based on the review, based on the situation మనం డిసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఆయన మీడియాతో మాట్లాడతారంటున్నారు సార్. ముద్రగడ గారు మీడియాతో మాట్లాడతారన్నారు, అదేమన్నా అవకాశం?
అంటే మంత్రులకి ఆలకిస్తున్నారు.
ఆల్రెడీ మీరు ఒక నిమిషం అదే ఇప్పుడు 144 సెక్షన్ ఉన్నప్పుడు దయచేసి నిన్న ఈ మాటతో మీరు అందరితో రిక్వెస్ట్ చేశాను. 144 అమల్లో ఉన్నప్పుడు మీడియా వాళ్ళు కూడా మనతో సహకరించాలి. దీనికి మీడియా ఇంటరాక్షన్ ఉండదు. It is only in the interest of the society, it's only the interest of law and order. So దయచేసి మీరు అందరూ సహకరిస్తే టైం టు టైం మీకు ఎలా కావాలో మనము మీతో కోఆపరేటివ్గా ఉంటాము. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంది అందించడం కానీ చెప్పడం కానీ మా పిఆర్ఓ సైడ్ నుంచి, వార్ సైడ్ నుంచి కానీ మీకు చెప్పడం జరుగుతుంది.
సార్, చెకింగ్స్ ఎప్పటి వరకు కంటిన్యూ అవుతాయి సార్?
అది గుడ్ క్వశ్చన్ అండి. చెక్కింగ్స్ మనకి ఒక కాన్ఫిడెన్స్ వచ్చే వరకు ఇలాంటి అసాంఘిక యాక్టివిటీస్ ఏది జరగదు, మొబిలైజేషన్ జరగదు, పెద్ద స్థాయిలో ఏది మొబిలైజేషన్ జరగదని అన్న వరకు మనం ప్రతి ఒక్క point to point time to time review చేసిన తర్వాత దీని మీద మనం డిసిషన్ తీసుకుంటాం. వేలంకి పిల్లి చోట్ల ఆల్మోస్ట్ 50 to 100 members బయటకు వచ్చి సంఘీభావన తెలియపరచడానికి బయటకు వచ్చారు. వారికి చక్కగా మా పోలీసు వాళ్ళు మంచి మాటల్లో మైక్స్తో చెప్పడం జరిగింది, ఇది 144 సెక్షన్ అమల్లో ఉంది, దయచేసి సహకరించని.
బాబు సైడ్.
వెంటనే వారు ఒక 10 minutes వారు నిరసన తెలియపరిచిన తర్వాత మనతో కోఆపరేట్ చేసి వెనక్కి వెళ్ళిపోయారు. So they are highly cooperative, all the villages also. We expect them to be like this. ఎందుకంటే 144 అమలు ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ పరిధిలో మనం డిసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి we are in a very very watchful mode.
Sir, ప్రజలకు మీరు చెప్పేది ఏంటి? ఈ వారం రోజుల పాటు ఏమన్నా కాపులు కొంతమంది బయటికి పాదయాత్రతో వచ్చే అవకాశం.
లేదండి, అది already I don't think so that we need to address that question. Next అండి.
కిర్లంపూడి.
సార్, నిన్న నుంచి కేసులు ఏమైనా నమోదయ్యాయండి జిల్లాలో?
అవునండి, ఇప్పుడు జస్ట్ మీరు రాకముందు ఇంకొక మీడియాలో అడిగారు, మా పిఆర్ఓ మీతో టచ్లో ఉంటారు. నా దగ్గర ప్రజెంట్ ఆ డేటా నా దగ్గర లేదు, ఎన్ని కేసులు ఎంతమందిని మనం అరెస్ట్ చేశామని. మా పిఆర్ఓ మీకు ఇమీడియట్గా ఆ డేటాను అందిస్తారు. సో దయచేసి ఆ ఇన్ఫర్మేషన్ మీరు చేసుకోండి Please, అడగండి.
Sir, one more question. ఇప్పుడు ఏదైతే కాపు ఉద్యమానికి సంఘీభావం తెలుపుతున్నటువంటి వారిని కూడా హౌస్ అరెస్ట్ చేస్తారు, ఇది కూడా కొనసాగే అవకాశం ఉందా సార్? ఇలాగా?
అవునండి, మీ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, ఇన్ కేస్ ఎవరైనా మొబిలైజేషన్ చేయడానికి తయారవుతుంటే, ఎవరైనా అందున్న గుంపులు తీసుకుని వచ్చి సంఘీభావం తెలియపరచడానికి ప్రయత్నం చేస్తుంటే అప్పుడు మనము 151 కింద డీటైన్ చేస్తాము. So this is the this one right now. If they are ప్రశాంతంగా శాంతియుతంగా వారు ఏదైనా లోపల వారి ఇంటి లోపల కానీ ఏదైనా వారు చేసుకుంటామంటే మనకేం అభ్యంతరం లేదు.
మరోవైపు ముద్రగడ తాజా వీడియోను సోషల్ మీడియా ద్వారా విడుదల చేశారు. చంద్రబాబు తనను ఒంటరివాడినని భావిస్తున్నప్పుడు 6-7 వేల మంది పోలీసుల్ని తన ఇంటి వద్ద, 10,000 మందిని జిల్లాల్లో బందోబస్తుకు పెట్టడం ఎందుకని ప్రశ్నించారు పద్మనాభం. ఇచ్చిన హామీ అమలు చేయమని కోరుతూ తాను నిర్వహించే ఈ పాదయాత్ర ఆపే ప్రసక్తి లేదని, పోలీసులు ఇచ్చిన నోటీస్ చూశానని, చట్టాన్ని గౌరవించి తిరిగి ఈ నెల 3న గాంధేయ మార్గంలో బయలుదేరతా అని చెప్పారు. తనకు కోర్టుకు వెళ్లడం, చంద్రబాబులో స్టేలు తెచ్చుకోవడం అలవాటు లేదని విమర్శించారు ముద్రగడ. ఆయన ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
అందరిని ఆపేసినా ఒంటరిగానే చేస్తానని చెప్పి నేను ఎన్నోసార్లు చెప్పాను సార్. ఇప్పుడు చెప్తున్నా సార్, రేపు చెప్తాను సార్. అందరిని ఆపేసినా కూడా ఒంటరిగా అయినా మా జాతి కోసం పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి గారికి మాకు ఇచ్చిన హామీ గురించి గుర్తు చేస్తాను. 10 మంది లేకపోయినా మాత్రం నిరుత్సాహపడను. ఒంటరిగా చేయడానికి కూడా సిద్ధపడే రాష్ట్రం నుంచి కిలంపు నుంచి అమరావతి వరకు వెళ్ళే దారంతా కూడా నేను స్వయంగా కారేసుకెళ్ళి చూడటం జరిగింది. అంచేత ఇందులో వెనకంజ వేసే సమస్య లేదు, జనం రారని భయపడే సమస్య లేదండి. జనం రానప్పుడు, ఒంటరి వానైనప్పుడు ఎందుకని 6,000 మంది పోలీసు పెట్టుకున్నారు? పెట్టుకోకూడదు కదా. ఒంటరి వాడికి 6,000 మంది 7,000 మంది పోలీసుని మా ఇంటి చుట్టూ పెట్టి, జిల్లాలో 10,000 మంది పెట్టి ఇంత ఆర్భాటం ఎందుకు చేశారండి? వదిలేయచ్చు కదా. ఒంటరి వాడు అన్నప్పుడు వదిలేస్తే నా పోట ఏదైనా పడతాం కదా.
ఒక అధికారి అంటారండి, అదుపులో ఉందంటారు. ఏ అదుపులో ఏం చేసామండి? అదుపులో ఉందని అని చెప్పడానికి ఏం చేసాము మేము? అల్లరి చేసామా? ఎవరి ఆస్తులను పాడు చేసామా? ఎవరి మీద దౌర్జన్యం చేసామా? అదుపులో ఉంది, అదుపులో ఉందని పేపర్లో ఎడ్డింగ్ చేశాను. అదుపులో వాళ్ళు పెట్టడం కాదు, మేము అనుకున్నాం ఎవరు తగాదా పడకూడదు, సాధించుకోవాలా. 2 సంవత్సరాలు కష్టపడ్డాం దీనికోసం. ఆఖరి నిమిషంలో తగుబడి ఉద్యమాన్ని నీరు కార్చకండి అని మాకు మేమే అదుపులో ఉండమని చెప్పేసి శాంతి మార్గంలో, గాంధీ మార్గంలో ఈ పాదయాత్ర అనుకున్నామండి. ఎవరూ అదుపులో పెట్టలేదు మమ్మల్ని. అదుపులో ఉంది, అదుపులో ఉందని ప్రభుత్వానికి రిపోర్ట్ పంపుకుంటారు. అదుపులో ఉండటం ఏంటండి? తప్పుడు పదాలు వాడుతున్నారు. దయించి ఆ పదాలు వాడకండి అయ్యా. మేము ఎవరి మీద దౌర్జన్యం చేయలేదండి అయ్యా.
హౌస్
గేదె పోలీసులు ఉంటే తోసుకుపోలేదన్నయ్యా, వారిని చిచ్చి అనలేదండి అయ్యా, వారి మీద దాడి చేయడానికి తయారవ్వలేదన్నయ్యా. మేము అదుపులో ఉన్నాకి అదుపులో ఉన్న పదం దయచేసి ఉపసంహరించుకోమని నేను ప్రకటించిన వారిని నేను కోరుతా ఉన్నాను.
రెండో తేదీ వరకు సార్ హౌస్ అరెస్ట్.
2వ తారీఖు ఆగస్టు 2 వరకు హౌస్లో ఉండమని కలెక్టర్ గారు నోటీస్ ఇచ్చినట్టుగా ఓఎస్టీగా చెప్పారండి. ఆ నోటీస్ కాపీ ఇస్తా అన్నారు.
మళ్ళీ.
వద్దన్నయ్యా, నేను కోర్టుకి వెళ్ళే మనిషిని కాదు. కోర్టుకి వెళ్ళి స్టేలు తెచ్చుకోవడం, కోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకోవడం అలవాటు లేదన్నయ్యా. ముఖ్యమంత్రి గారు తప్పు చేస్తున్నాడు కాబట్టి, తప్పు మీద తప్పు చేస్తున్నాడు కాబట్టి ఇప్పటికే 30 స్టేలు తీసుకున్నారు. ఆయన లాంటి జీవితం నాది కాదన్నయ్యా, నాకు ఆర్డర్ అవసరం లేదన్నయ్యా. మీరు నోటితో చెప్పారు కాబట్టి అర్థమైంది నాకు. హౌస్ అరెస్ట్ అంటే ఏంటో, ఇంట్లో ఉండమన్న అంటాం ఏంటో ఎవరో అడిగానండి. 2 ఒకటి అని ఎవరు చెప్పారండి. అయ్యా 2 దగ్గర ఉంటానండి, మళ్ళీ 3 మళ్ళీ నా ప్రయత్నం ప్రారంభిస్తాను సార్.
ముద్రగడ పాదయాత్రకు తాత్కాలికంగా బ్రేక్ పడినా పోలీసు ముట్టడిలోనే కిర్లంపూడి, తూర్పుగోదావరి జిల్లా ఉన్నాయి. కాపు ఉద్యమకారులు శాంతియుతంగానే కార్యక్రమాలు నిర్వహించాలని పద్మనాభం ఇచ్చిన పిలుపు నేపథ్యంలో పోలీసు ఆంక్షలు రేపటి నుంచి జిల్లాలో కొంతవరకు సడలిస్తారో లేదో వేచి చూడాలి. వారం రోజుల వరకు తాను యాత్రకు బయలుదేరనని చెప్పినా చలో కిర్లంపూడి అంటూ తన వద్దకే రావాలని ముద్రగడ ఇచ్చిన పిలుపు మేరకు ఉద్రిక్త వాతావరణం కొనసాగే పరిస్థితే కనిపిస్తుంది.